Telangana రాజకీయాల్లో ప్రస్తుతం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ఈ క్రమంలో ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ వివాదం తారస్థాయికి చేరింది. బీఆర్ఎస్ దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అంటూ కొట్టివేస్తుండగా మరోవైపు కాంగ్రెస్ మాత్రం తప్పు చేయనప్పుడు ఎందుకంత రాద్ధాంతం చేస్తున్నారని కౌంటర్లు ఇస్తున్నారు. ఇది చాలదన్నట్టు కల్వకుంట్ల కవిత సైతం ఫోన్ ట్యాపింగ్పై మాట్లాడారు. తాను విచారణకు రెడీగా ఉన్నట్లు చెప్పారు. కేసీఆర్ను విచారణకు పిలిస్తే తప్పేంటని మండిపడ్డారు. మొత్తంగా మున్సిపల్ ఎన్నికల్లో కూడా కేసీఆర్ను చూసి ఓటు వేయాలని KTR మాట్లాడటంపై మండిపడ్డారు. అంటే కేసీఆర్ గారి లేబుల్ చూసి ఓటు వేయాలని కోరటం ఏంటని, ఇది మీ నియంతృత్వ రాచరిక పోకడలకు నిదర్శనమన్నారు. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కవితకు కౌంటర్ ఇచ్చారు. కవిత చేసిన వ్యాఖ్యలను పట్టించుకోవాల్సిన పనిలేదన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చర్యలు తీసుకుందని అన్నారు. ఆమె మాట్లాడిన మాటల గురించి తాను ప్రత్యేకంగా స్పందించాల్సిన అవసరం లేదని కుండబద్దలు కొట్టారు. రాజకీయాల్లో రోజూ చాలా మంది మాట్లాడుతుంటారని, ప్రతి వ్యక్తికి ప్రతి వ్యాఖ్యకు కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదని KTR కవితకు ఖతర్నాక్ పంచులు వేశారు. మరోవైపు బడ్జెట్ నుంచి తెలంగాణ ప్రజల్ని డైవర్ట్ చేసేందుకే ఈ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏం లేదని KTR తీవ్రమైన ఆరోపణలు చేశారు. దీనిపై కాంగ్రెస్ నేతలు కేసులో ఏమీ లేనప్పుడు ఇంత రాద్ధాంతం ఎందుకు చేశారని, కేసీఆర్ను విచారిస్తే తప్పేంటని అన్నారు. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ అంశం రానున్న రోజుల్లో ఇంకా ఎటుపోతుందో అని తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.